ఐదవ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం digambara విద్మహే ఆత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తాః ప్రచోదయాత్. దత్తాత్రేయం గురుం వందే భవబంధ వినాశనం సర్వరోగాహరం దేవం భుక్తిముక్తి ఫలప్రదం. మహర్షి, భగవంతుడు ఈ కలియుగంలో కూడా అవతరించాడా? అలా జరిగితే దాని గురించి కూడా నాకు వినిపించండి అని నామధారకుడు వేడుకున్నాడు. అతని కుతూహలానికి సంతోషపడుతూ, నామధారక, నిన్ను చూస్తుంటే నాకు సంతోషంగా ఉంది. నీవు శ్రీ గురుని చరిత్రను ఇంత శ్రద్ధగా వింటూ ఇంకా ఇంకా వినాలనే ఆసక్తి ఉండడం నీకెంతో ప్రయోజనం. ఆ కథలను చెప్పడం వల్ల నాకు కూడా అంతే ప్రయోజనం కలుగుతుంది. దీనికి కారణం నీకున్న శ్రీ గురువు కటాక్షమే కాని మరేమీ కాదు. ఇక ఆయన కథ చెప్తాను విను అని భగవంతుడు ధర్మాన్ని, ధర్మాత్ములను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి తన మాయాశక్తి వలన ఈ భూమి మీద అప్పుడప్పుడు అవతరిస్తుంటాడు. మనము ఇప్పుడున్న ఈ గంధర్వపురానికి తూర్పు భాగంగా పవిత్ర గోదావరి నది సమీపాన పిఠాపురం అనే గ్రామంలో శ్రీ గురువు అవతరించారు. పిఠాపురంలో పుణ్యాత్ములైన అప్పలరాజు శర్మ, సుమతి అనే బ్రాహ్మణ దంపతులుండేవారు. వారు ఆపస్తంభ శాఖీయులు, దత్తాత్రేయుని భక్తులు. వారికి చాలా మంది పిల్లలు పుట్టారు. కానీ వారిలో ఇద్దరు మాత్రమే బతికి అందరూ చనిపోయారు. ఆ ఇద్దరు కూడా ఒకడు కుంటివాడు, ఇంకొకడు గుడ్డివాడు. ఆ తర్వాత కూడా పిల్లలు పుట్టి చనిపోయారు. ఆ పుణ్య దంపతులు తమ ఇంటికి ఎవరు భిక్ష కోసం వచ్చినా వారు dattatreya రూపాలుగా భావించి వారికి భిక్షను వేసేవారు. ఒకరోజు వారింట్లో శ్రాద్ధ కర్మ జరప తలపెట్టారు. ఆ రోజు అమావాస్య. అలాంటి రోజున భక్తులు భోజనం చేయకుండా ఇంకెవ్వరు భోజనం చేయకూడదని శాస్త్రం చెబుతోంది. కానీ ఆ రోజు భోక్తలకు భోజనం పెట్టకముందే వారింటికి ఒక సన్యాసి వచ్చి భిక్షను అడిగాడు. ఆ సన్యాసి దండ కమండాలు ధరించి విబుద్ధి ధారణతో పరమశివునిలా తేజోమూర్తిలా ఉన్నాడు. శ్రాద్ధ కర్మయోగంలో మునిగి ఉన్న ఇంటి యజమానికి విషయం తెలియదు. అతని ఇల్లాలైన సుమతి మాత్రం తన ఇంటిని పావనం చేయడానికి వచ్చిన పరమేశ్వరుడని తాము ఆరాధించే శ్రీ dattatreya swamy ఆయనే అని తలిచి పరిపూర్ణమైన భక్తితో ఆయనకు భిక్షను సమర్పించింది. ఆమె భక్తి విశ్వాసాలకు మెచ్చి ఆ సన్యాసి శ్రీ దత్తాత్రేయునిగా తన నిజ రూపంలో దర్శనమిచ్చాడు. నామధారక, నేనెలా తెలుపగలను? ఆ దివ్యమంగళ పురుషుని తేజం కోటి సూర్యప్రభల సమానమైన ఆ కనులను మిరుమిట్లు గొలిపాయి. ఆ విశ్వరూపాన్ని వర్ణించడం నా తరమా? ఆరు చేతులతో మూడు ముఖాలతో ఆ దివ్య పురుషుడు నాలుగు దిక్కులా మెరిసిపోతున్నాడు. సుమతిదేవి ఆ రూపాన్ని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఆ నేత్రాలతో అతని దివ్యమంగళ రూపాన్ని దర్శించి పావనం చేసుకుంది. అప్పుడు ఆ తేజోమూర్తి, అమ్మా, నీ దృఢమైన భక్తి విశ్వాసాలకు ఆనందపడుతున్నాను. శ్రాద్ధభోక్తలు భోజనము చేయకముందే నన్ను పరమేశ్వరునిగా భావించి భోజనం పెట్టావు. నీకేమి కావాలో కోరుకో, దాన్ని తప్పకుండా తీరుస్తానే అని అన్నాడు. ఆయన మాటలు ఆమె చెవుల్లో అమృతధారలై కురిశాయి. బ్రహ్మదేవుని వాక్కులైన వేదాలను విన్న ఋషి సత్తముల చెవుల్లా పరమ పావనమయ్యాయి. పరమేశ్వర, దివ్య పురుషులకు కూడా దొరకని యోగం నాకు కలిగించావు. నా చేతి అన్నం తిన్నావు. ఇంతటి భాగ్యాన్ని నాకు కలిగించావు. ఇంతకంటే నాకేమి కావాలి? నీవు భక్తుల కోరికలు తీర్చే కల్పవృక్షానివి. నీవు నన్ను అమ్మా అన్నావు. నేను ధన్యురాలనయ్యాను. కనుక నీ మాటను నిలుపుకో. నిన్ను ప్రత్యేకంగా వేరే వరమడగవలసిన అవసరం లేదు అని సాష్టాంగ నమస్కారం చేసింది సుమతీదేవి. ఆమె బుద్ధి కుశలతకు ఆశ్చర్యపడ్డ శ్రీ dattatreya swamy, అమ్మా, అలాగే నా వంటి వాడే నీకు పుత్రుడుగా కలుగుతాడు. కానీ అతనికి నీవు చెప్పినట్టే నడుచుకోమని నిర్బంధించకు. అతడు చెప్పినట్లే నీవు నడుచుకోవాలి అని అన్నారు. పరంధామ, నేను మానవ మాతృరాలను. నేను పుత్ర వ్యామోహంలో ఉంటాను. కాబట్టి పుత్రుడు పుట్టాక సమయానుకూలంగా నీవే నాకు అలాంటి వివేకాన్ని కలిగించు అని వేడుకుంది సుమతి. ఆమె సమయస్ఫూర్తికి మెచ్చిన దత్తాత్రేయుడు ఆనందించి ఆశీర్వదించి అదృశ్యమైనాడు. సుమతీదేవి సంతోష పారవశ్యంతో ఇంటి లోపలికి వెళ్ళి భర్తను పక్కకు పిలిచి జరిగినదంతా చెప్పింది. జరిగినదంతా విన్న అతని కనులు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. తన ముఖంలో తాండవిస్తున్న ఆనంద పారవశ్యాన్ని ఆపుకోలేకపోతున్నాడు. సంతోషంతో, సుమతి, శ్రాద్ధమేమిటి, భోక్తలు ఎవరు? అదంతా దత్తాత్రేయుని దివ్య రూపమే కదా. నీ మనస్సులో అలాగే భావించి వారిని సేవించావు. అందుచేతనే ఆ స్వామి వారి దివ్య మంగళ రూపాన్ని దర్శించుకున్నావు. ఇటువంటి మహాభాగ్యం ఎవరికి దొరుకుతుంది? అంతా దత్తాత్రేయుని కృపే కదా అని పరమానంద భరితుడయ్యాడు. కొంతకాలానికి సుమతిదేవి గర్భం దాల్చి ఒక భాద్రపద శుక్ల చతుర్థి నాడు ఉదయం సుముహూర్తంలో పుట్టుకే లేని ఆయన భగవంతుడికి జన్మనిచ్చింది. దైవాజ్ఞులు ఆ బిడ్డ జాతకాన్ని పరిశీలించి సాక్షాత్తు దత్తస్వామియే మీ ఇంట జన్మించాడని, మీ ఇల్లు పావనమైందని చెప్పారు. ఆ దంపతులకు కలిగిన అదృష్టాన్ని ఆత్రిముని దంపతులకు కలిగిన అదృష్టం లాంటిదని శ్లాఘించారు. ఆ పుట్టిన బిడ్డ పాదాలతో దివ్యమైన చిహ్నాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి కనుక అతనికి శ్రీపాదుడు అని నామకరణం గావించారు. నామధారక, ఈ కలియుగంలో శ్రీపాదుడే మొదటి dattatreya అవతారమని గ్రహించుకో. ఆ బాలుడు అందరికీ అల్లారు ముద్దుగా ఉంటూ ముద్దులు మూటగడుతూ పెరిగి ఎనిమిదేండ్ల వాలుడయ్యాడు. గ్రామంలో వారంతా అతని ఆటపాటలను చూసి మైమరిచిపోయేవారు. ఇక తల్లిదండ్రుల గురించి వేరే చెప్పే అవసరమే లేదు. ఒక శుభముహూర్తంలో ఆ బాలుడికి ఉపనయనము చేశారు. ఆ తర్వాత వేదాలు నేర్చుకోవడానికి ఎవరైనా గురువు వద్ద చేర్పించాలని చూశారు. కానీ ఆ వింత బాలుడు ఉపనయనం అయిన వెంటనే కొంతమంది బాలురలను తన వద్ద కూర్చోబెట్టుకుని వారికి వేద పాఠాలు చెప్పడం ప్రారంభించాడు. క్రమంగా శ్రీపాదునికి పదహారేండ్ల వయసు వచ్చింది. అతని తండ్రి వివాహ ప్రయత్నాలు చేస్తున్నాడు. అది తెలుసుకున్న శ్రీపాదుడు తన తండ్రితో, తండ్రి, నీవు నా వివాహం గురించి కన్య కోసం అన్వేషించనక్కరలేదు. సర్వలక్షణాలు కలిగిన కన్య సిద్ధంగా ఉంది. నేను ఆమెను వరించాను. ఆమె పేరు యోగశ్రీ. నేను ఆమెను వివాహమాడి సన్యాసం స్వీకరిస్తాను అని చెప్పాడు. ఆ మాటలకు ఆ తండ్రిని ఉలిక్కి పడేలా చేశాయి. ఆయన గద్గద స్వరంతో పుత్ర వ్యామోహంతో, బాబు, నీవు సన్యాసం స్వీకరించి మమ్ము వీడిపోతే ఒడ్డున పడ్డ చేప పిల్లలా విలవిలలాడి ప్రాణాలు విడుస్తాము. తల్లిదండ్రులను విడిచి వెళ్ళడం నీకు ఉచితమేనా అని దుఃఖించాడు. దానికి చిరునవ్వే సమాధానంగా నిలబడ్డాడు. అప్పుడు అతని తండ్రి కుంటివాడు గుడ్డివాడు అయిన తన ఇద్దరు పెద్ద కుమారులను శ్రీపాదుడి దగ్గరికి తీసుకువచ్చి, బాబు, నిన్ను తలిచినంతనే ఈ సంసార బంధం తొలగిపోతుంది. కానీ అంగవికలులైన నీ అన్నలిద్దరినీ చూస్తున్నప్పుడు మాకు ఈ సంసార బంధాలు గుర్తుకు వస్తాయి. మా బాధ ఏమని చెప్పను అని విలపించాడు. సుమతిదేవి కూడా దుఃఖాన్ని అణుచుకుంటూ శ్రీపాదుని జవాబు కోసం ఎదురు చూడసాగింది. వారి దుఃఖాన్ని చూసిన శ్రీపాదుడు తన సోదరులిద్దరిని తన హస్తాలతో సృష్టించాడు. వెంటనే వారిద్దరూ దివ్య నేత్రాలతో దివ్య శరీరాలతో సుందర రూపులుగా మారిపోయారు. అది చూసిన తల్లిదండ్రుల ఆనందం చెప్పలేనిది. శ్రీపాదుడి ఎంతగానో స్తుతించారు. అప్పుడు వారికి శ్రీపాదుడు తమ పుత్రుడనే భ్రాంతి తొలగిపోయింది. ఈ సర్వ సృష్టి అంతా తన మాయాశక్తే కదా అన్న నిజం బోధపడింది. సుమతీదేవి పాదుడినిలా వేడుకుంది, స్వామి, ఈ మాయా మానుష విగ్రహం నిన్ను తెలుసుకోలేని మాయలో కూరుకుపోయాము. మమ్మల్ని నీవు రక్షించాలని అంది. శ్రీపాదుడు తన నిజ రూపాన్ని వారికి మరొకసారి దర్శింపజేశాడు. ఆ తర్వాత, తల్లి, నీ పుత్రుల వలన నీ వంశం అభివృద్ధి చెంది నీ కీర్తి నిలుస్తుంది. నీవు నా సాయుధ్యాన్ని పొందుతావు. నీ కొడుకులిద్దరూ నూరేళ్లు సుఖంగా ఉండి మిమ్మల్ని భక్తితో సేవించుకుంటారు అని చెప్పి తమ తల్లిదండ్రులకు ముమ్మూరు ప్రదక్షిణ గావించి వారి అనుమతి తీసుకొని సన్యాసం పుచ్చుకొని ద్వారకా, కాశీ, బదరి మొదలైన క్షేత్రాలు దర్శిస్తూ చివరికి గోకర్ణ దివ్యక్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ మహాబలేశ్వర లింగ రూపంలో వెలిసినది సాక్షాత్తు పరమేశ్వరుడే. ఆ లింగాన్ని ప్రతిష్ఠించింది విఘ్నేశ్వరుడు. అందుకే శ్రీపాదస్వామి ఆ క్షేత్రాన్ని జనులను ఉద్ధరించడానికి అచ్చటకు వెళ్ళారు అని యోగి పుంగవుడు నామధారకుడికి తెలిపాడు. ఐదవ అధ్యాయం సమాప్తం. ఓం శ్రీ dattatreya గురువే నమః.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.